మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా వైసీపీ మధుకర్ గౌడ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న కూలీల వద్దకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు గ్యారెంటీలు అమలు చేశామని, రాబో రోజుల్లో ఆగస్టు పదిహేను నాటికి రెండు లక్షల రుణమాఫీ చేసి రైతులను ఆదుకుంటామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు పిలుపునిచ్చారు. రిపీట్ పాయింట్ నుంచి ఈ కార్యక్రమంలోని వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, మాజీ సర్పంచుల శేఖర్ గౌడ్, హౌజ్ల మల్లేష్, సొసైటీ డైరెక్టర్ కృష్ణగౌడ్, సీనియర్ కార్యకర్త బంజా రవి, డాకుల యాదవ్, కొట్టాల శేఖులు, శ్రీశైలం, అంగడిపేట సుధాకర్, ఇతర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఇవాళ ఆ ఓటర్స్ కూడా ఆలోచన చేస్తుర్రు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏడ సంతతా ఉంటే ఆడ కట్టుకుంటే ఐదు లక్షలు ఇస్తామని అలాట్మెంట్ చేసి అలాట్మెంట్ చేసిర్రు. అందు గురించి మనం అందరం కలిసి వాళ్ళు కూడా ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీ నీలం మధుకు చాలా ఓట్లేసి బ్రహ్మాండంగా గెలిపించగలరని మన మండల్ లెవెల్లో ఒక ఐదు వేల మెజార్టీ ఇస్తామని హామీ ఇస్తూ ముగిస్తున్నాం.
ప్రచారంలో భాగంగా మరి వెల్దుర్తి కోపులలోకి రావడం జరిగింది. మరి ఎందుకంటే నీలం మధుకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా మమేకమై మరి వారి వద్దకు వచ్చి మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, రేపు ఏ ఏ ఫలాలు అయితే అందుతున్నాయో వాళ్ళందరికీ కూడా ఈ ఆరు గ్యారంటీల విషయంలో చెప్పడం జరిగింది. మరి ఐదు గ్యారంటీలు ఇస్తున్నాం. మరి ఇంకొక గ్యారంటీ పింఛని మన ఏది రుణమాఫీ విషయంలో కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా విని సంతోషంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి అత్యంత భారీ మెజార్టీతోటి వెల్దుర్తి మండల్ వెల్దుర్తిలో గెలిపిస్తామని చెప్పి వాళ్ళు కూడా భరోసా ఇవ్వడం జరిగింది. మరియు ఎందుకంటే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో మోసపూరితమైన హామీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. డబుల్ బెడ్రూమ్లు అయితేనేమి, మన రేషన్ కార్డులు అయితేనేమి, నిరుద్యోగ భృతి అయితేనేమి, ఏ ఒక్క హామీ కూడా రు రుణమాఫీ అయితేనేమి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కిన ఒక నెల లోపట్నే ఒక రెండు మూడు నెలలనే ఐదారు గ్యారంటీలు అమ్మ ఐదు గ్యారంటీలు అమలు చేసింది. మరి దాన్ని చూసి కూడా ప్రజలు మరియు పైన కూడా రేవంత్ రెడ్డి మీద భరోసాతోటి మరి కాంగ్రెస్ పార్టీకి అత్యంత భారీ మెజార్టీ మేము ఇస్తామని చెప్పేసి వాళ్ళు కూడా భరోసా చెప్పడం జరిగింది అని చెప్పి నేను చెప్తున్నాను. మళ్ళీ ఇంకొకటి, దయచేసి కార్యకర్తలు కూడా మనందరం ప్ర మళ్ళా ఈరోజు ఇంటింటికి పోయి ప్రచారం చేసుకుంటూ నీలం మధుకు భారీ మెజార్టీ తేవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నాలుగు వందల రూపాయలు నాలుగు వందలు ఖచ్చితంగా నాలుగు వందలు వస్తాయి. మీరు అందరు కలిసి దయచేసి చెప్తున్నా, మనకు ఇప్పుడు ఇన్ ఒక నిమిషం ఉండే, ఇండ్లు కావాలన్నా, పెన్షన్స్ కావాలన్నా, రేషన్ కార్డులు కావాలన్నా, రేపు పొద్దుగాల మన పిల్లలవి కానీ కొత్తగా పెళ్లిళ్ళు అయిన వాళ్ళవి కానీ అన్నీ ఎక్కాలన్నా కానీ మొన్ననే మీరు అప్లికేషన్లు పెట్టుకురు.
ఇప్పుడు మూడు వందల యాభై ఉంటే చేతులు ఉంటుంది మూడు వందలు.
మొన్న ఆ అప్లికేషన్లలో మీకు ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డులు వస్తాయి. మా ప్రతి ఒక్కరికి మన ఏవి మన ఇండ్లు ఇండ్లు కావాలా, ఇండ్లు కట్టుకుంటే వాళ్ళకి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఇండ్లు హండ్రెడ్ పర్సెంట్ ఇండ్లు వస్తాయి. మీరు అందరు కూడా దయచేసి చెప్తున్నా, మీరు కాంగ్రెస్ ఓటేయర్రి.
ఇల్లు ఇగో రుణమాఫీ ఉంది మళ్ళా.